చేసినారని ఎంకరేజ్ చేయడం వల్ల ఆ వీడియోని అవుతున్నాయి. కానీ టాలెంట్ మంచి కష్టపడుతోనికి టాలెంట్ ఉన్నోనికి పైకి రా వస్తలేడు, కిందికి పోతున్నాడు.
అంటే ఇప్పుడు బిగ్ బాస్లో బర్రెలకు ఒక అవకాశం ఇవ్వడం దండగంటారా?
వేస్ట్.
లే వేస్టే అనుకో, వేస్టే.
ఆ? అంటే మరి Bigg Boss only famous famous చూసిస్తుందంటావా?
అది హండ్రెడ్ పర్సెంట్. అది వాళ్ళు బ్రెయిన్ బాగా వాడతారు, ఎక్కడ వాడాలనో ఎక్కడ వాడకూడదో వాళ్ళకి బాగా తెలుస్తుంది.
నా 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 బర్రెలక్క వి- పల్లవి ప్రశాంత్ వీళ్ళు కాదన్న, స్వాతి నాయుడిని తీసుకొని రండి అన్న. ఆమె దగ్గర టాలెంట్ లేదా? ఆ ఆ ఉప్పల్ బాలు వదిలేయండి, స్వాతి నాయుడు స్వాతి నాయుడు మాత్రం ఖచ్చితంగా రేపు బిగ్ బాస్
ఉప్పల్ బాలు అన్నా నిజంగా ఉప్పల్ బాలు ఒక్క సెకండ్ ఆగు అన్న, కరెక్ట్ అన్న. ఉప్పల్ బాలు
డిమాండ్ చేస్తారా అన్న మీరు?
రావాలి.
మీరు డిమాండ్ చేస్తారా?
ఆ డిమాండ్ చేయాలి అంటే స్వాతి నాయుడు దగ్గర టాలెంట్ లేదా, యాక్టింగ్ లేదా?
ఈయనే ఫ్యాన్స్ అసోసియేషన్ ఉప స్వాతి నాయుడు ఫ్యాన్స్ అసోసియేషన్
ఆ, చెప్పండి. ఖచ్చితంగా స్వాతి నాయుడు గానే రావాలన్నమాట. ఏంటంటే ఎప్పుడు మనం నెగిటివ్గానే
అంటే స్వాతి నాయుడుకి మీరు ఓటు వేస్తారా?
స్వాతి నాయుడు రావాలి అంటారా?
ఓటు ఖచ్చితంగా వేస్తా, మీ చేతగా నేపిస్తా. అది ఖచ్చితంగా స్వాతి నాయుడు గారు రావాలని అటువంటి వాళ్ళని కానీ ఎంకరేజ్ చేయాలి బ్రో. ఏంటంటే ఏదో ఒక నెగిటివ్ ఉందని దాన్ని పట్టుకొని అలా ఊగులాడితే మాత్రం బాగుండదు.
అంటే ఉప్పల్ బాలు పాప మా అమ్మ ఏం చేసిండు?
అది ఉప్పల్ బాల్ అంటే అది నువ్వు సపోర్ట్ చేసుకుని, నేనైతే స్వాతి నాయుడే చేసుకుంటున్నా
ఏ నేను సపోర్ట్ అని ఆయన అడిగిండు, నువ్వేమయ్యా నువ్వు నాకు నువ్వు ఊరికే ఉంది నాకు ఇచ్చి అడుగులేవు.
బ్రో. నేనైతే స్వాతి నాయుడు ఫ్యాన్గా చెప్తున్నాను. ఖచ్చితంగా నేను బిగ్ బాస్ ఎయిట్కి స్వాతి నాయుడు గారు ఖచ్చితంగా రావాలి, ఆమె కప్పు గెలవాలన్నమాట. లాస్ట్ టైం విలేజ్లో పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేసినప్పుడు స్వాతి నాయుడిని ఎందుకు సపోర్ట్ చేయరు మీరు?
మీరు ముందందుగా సపోర్ట్ చేస్తారా అన్న స్వాతి నాయుడుకి?
ఎవరిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను కదా. ఆమెను కూడా రావాలంటే ఆ మనిషి కదా, అంటే ఆమెకి ఒక హృదయం లేదా, ఆమెకి ఒక గోల్ లేదా?
అసలు మీరు స్వాతి నాయుడు ఫ్యాన్స్ అసోసియేషన్
కొన్నాళ్ళు పోతే సన్నీ లియోన్ని కూడా పెట్టేటట్టున్నారు.
ఫ్యాన్స్ అసోసియేషన్ కాదు కానీ ఏంటంటే సరే అనుకోండి పర్వాలేదు, ఏం తప్పేముందండి, తప్పేం.
ఫ్యాన్ ఈయననే సన్నీ కాదు
అంటే స్వాతి నాయుడులో ఏ టాలెంట్ వచ్చి మీరు ఫ్యాన్ అయ్యారు?
ఏ టాలెంట్ అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్లో ఏం టాలెంట్ ఉంది, పల్లవి ప్రశాంత్లో ఏం టాలెంట్ ఉన్నది?
కాదు, ఏ నాలుగు పోతే మియా ఖలీఫా సన్నీ లియోన్ని కూడా రమ్మని చెప్తారేమో ఇంకా బిగ్ బాస్లా.
అది కాదు బ్రో, ఏంటంటే మనం ఏంటంటే గర్వంగా చెప్పుకునే మన యాక్టర్ కానీ మనకి కొన్ని కొన్ని టైంలో ఎమోషన్స్ వచ్చినప్పుడు కానీ బాధలు తీర్చింది ఎవరు? స్వాతి నాయుడు. అటువంటి వాళ్ళని కూడా రాక్కో రావాలి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఆ ఫీల్డ్ వదిలేసి పర్మనెంట్గా యాక్టింగ్ వైపు మళ్ళించాలని నేను కోరుకుంటున్నాను. దీన్ని మీరు ఎందుకు తప్పుగా తీసుకుంటున్నారు? పాయింట్ అర్థమైందా? ఆమె చేసేది ఏదో సంథింగ్ బ్యాడ్ అంటున్నారు కదా, ఆ బ్యాడ్ నుంచి మంచిగా రావాలని కోరుకుందాం. అది అది తప్ప చెప్పండి, అది తప్పు అవుతే చెప్పండి. ఆమె మంచిగా వచ్చేసి చిన్న చిన్న మామూలుగా ఇలా షోలు కానీ ఏమన్నా టీవీ షోల్స్ చాలా ఉన్నాయన్న, దీంట్లో కానీ రావాలి బ్రో.
మీరు నాగార్జున గారిని డిమాండ్ చేస్తారా ఖచ్చితంగా?
అప్పుడు ఎంకరేజ్ అందరినీ, నాగార్జున గారిని ఎవరినైనా కానీ నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను.
స్టార్ మా యాజమాన్యాన్ని.
పల్లవి ప్రశాంత్ని కానీ డిమాండ్ చేస్తున్నాను నేను. పల్లవి ప్రశాంత్ ఇతడు ఆమెకు సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా. ఇదైతే మాత్రం పక్కా బ్రో. స్వాతి నాయుడు మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి రావాలి, కప్పు కొట్టాలి, అంతే. Thank you.